Hello guys, welcome back to our channel big star Bunny. Friends, నేను మీ జిలాన్. ఈ వీడియోలో Bigg Boss season eight sixth week ఎవరెవరు నామినేషన్లోకి వస్తారనేది ఒకసారి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. అలాగే ఫిఫ్త్ వీక్ ఆదిత్యవం అలాగే నైనిక ఈ టూ కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అవడం అయితే జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయమే. అలాగే హౌస్లోకి ఎయిట్ కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డుగా హౌస్లోకి అయితే ఎంట్రీ ఇచ్చారు కదా, అది ఎవరెవరంటే గంగవ్వ, అవినాష్, మెహబూబ్, టేస్టీ తేజ, నైని పావని, గౌతమ్ కృష్ణ, హరితేజ, రోహిణి. ఈ ఎయిట్ కంటెస్టెంట్స్ అయితే హౌస్లోకి ఎంటర్ అయిపోయారు కదా. ఈ ఎయిట్ కంటెస్టెంట్స్ ఒక క్లాన్లో ఉంటారు. వీళ్ళ క్లాన్ నేమ్ వచ్చేసి రాయల్ క్లాన్. అలాగే హౌస్లో ఎయిట్ కంటెస్టెంట్స్ అయితే ఉన్నారు కదా, ఈ ఎయిట్ కంటెస్టెంట్స్కి మరొక క్లాన్గా ఒక నేమ్ అయితే నిర్ణయించారు. అది ఏంటంటే ఓజిఎస్. ఓజిఎస్ అంటే ఓల్డ్ గ్యాంగ్ స్టార్ అని మీనింగ్ అనమాట. వీళ్లకు ఈ నేమ్ అయితే పెట్టారు. అలాగే హౌస్లో కొన్ని టాస్క్లు అయితే జరిగాయి. ఈ టాస్క్లో ఫస్ట్ టాస్క్ వచ్చేసి రాయల్ క్లాన్స్ అయితే విన్ అవడం అయితే జరిగింది. అలాగే సెకండ్ టాస్క్ వచ్చేసి ఓజిఎస్ క్లాన్ అయితే విన్ అవడం అయితే జరిగింది. అలాగే థర్డ్ టాస్క్ వచ్చేసి రాయల్ క్లాన్స్ అయితే విన్ అవడం అయితే జరిగింది. Friends, first task prize money కోసం అయితే ఈ టాస్క్ అయితే జరిగింది. ఈ టాస్క్ రాయల్ క్లాన్స్ విన్ అయ్యారు కదా, సో వీళ్ళైతే ట్వంటీ ల్యాక్స్ విన్ అవడం అయితే జరిగింది. ఈ అమౌంట్ని ప్రైజ్ మనీలోకి యాడ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు prize money thirty eight lakhs అయితే ఉన్నది. ఫ్రెండ్స్, సెకండ్ టాస్క్ వచ్చేసి రేసింగ్కి సంబంధించిన టాస్క్. ఈ టాస్క్ వచ్చేసి ఓజీఎస్ టీం అయితే విన్ అయితే విన్ అవడం అయితే జరిగింది కదా, సో రేషన్కి సంబంధించి పవర్స్ అయితే వీళ్ళ వీళ్ళకైతే ఉంటాయి. అలాగే థర్డ్ టాస్క్ వచ్చేసి ఇమ్యూనిటీకి సంబంధించిన టాస్క్. ఈ టాస్క్ వచ్చేసి రాయల్స్ క్లాన్స్ అయితే విన్ అవడం అయితే జరిగింది. సో గోల్డ్ స్టార్ అయితే రాయల్ క్లాన్స్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ పవర్ ఎప్పుడు ఉపయోగించుకోవాలనేది బిగ్ బాస్ అయితే అనౌన్స్మెంట్ ఇస్తాడు. అప్పుడే వీళ్ళు ఆ పవర్ను ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అలాగే ఓజీఎస్ టీంలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మనం నామినేషన్ విషయానికి వస్తే ఓజీఎస్ టీం నుండి ఫైవ్ కంటెస్టెంట్స్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవి వీళ్ళైతే వచ్చేస్తారు. అది ఎవరెవరంటే యాస్మి గౌడ, విష్ణుప్రియ, పృథ్వీరాజ్, నాగమణికంఠ, సీత. ఈ ఫైవ్ కంటెస్టెంట్స్ నామినేషన్లకి ఈ వీక్ పక్కా వచ్చేస్తారు. అలాగే రాయల్ క్లాన్ నుండి టూ కంటెస్టెంట్స్ని ఓజీఎస్ క్లాను ఈ టోటల్ క్లాన్ డిసైడ్ అయ్యి రాయల్ క్లాన్ నుండి టూ కంటెస్టెంట్స్ని అయితే డైరెక్ట్గా నామినేట్ చేయొచ్చని బిగ్ బాస్ అయితే అనౌన్స్మెంట్ అయితే ఇస్తాడు. నాకు తెలిసి రాయల్స్ క్లాన్ నుండి టేస్టీ తేజ అలాగే హరితేజ ఈ టూ కంటెస్టెంట్స్ ఈ వీక్ నామినేషన్లోకి వస్తారని నేను అనుకుంటున్నాను. మరి ఈ ఎయిట్ కంటెస్టెంట్స్లో ఎవరు నామినేషన్లోకి వస్తే బెస్ట్ అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
మరి ఈ ఓజీస్ క్లాను రాయల్ క్లాన్ నుండి ఎవరిని నామినేట్ చేశారని నాకు అప్డేట్ రాగానే మార్నింగ్ ఒక ఫ్రెష్గా ఒక వీడియో అయితే చేసి పెడతాను. మీకు బిగ్ బాస్ అప్డేట్స్ వెంట వెంటనే కావాలనుకుంటే మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye friends, మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.